శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి మే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలిద్దాం. మరి మకర రాశి వారికి ఈ వారంలో ఈ పక్షంలో ప్రధానంగా రవిగ్రహం అష్టమాధిపతిగా చతుర్థ స్థాన సంచారం. ఇంచుమించుగా ఈ పక్షం అంతా కూడా ఈ సంచార ప్రభావం జాతకుడికి స్థల మార్పు ఇండికేట్ చేస్తుంది. కంపల్సరిగా ఉన్న ప్రాంతం నుంచి వేరే ప్రాంతం మారడానికి, గృహంలో ఒక అసహనమైనటువంటి వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. అంటే ఎవరికాళ్ళు పెద్దరికంగా ప్రవర్తిస్తూ ఒకరి మాట ఒకరు వినకుండా ఒకరి మీద ఒకరు పెత్తనం సాధించాలనే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అలాగే విద్యార్థులు వారి యొక్క చదువు కొరకు ఏదైనా హాస్టల్లో ఉండి చదువుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే అది వేరే ఊర్లో ఏదో రూమ్లోనో హాస్టల్లో ఉండి వారు ఉద్యోగ బాధ్యతలు నిర్వహించవలసి ఉంటుంది. అంటే కుటుంబ సభ్యులు కొద్దిగా స్ప్లిట్ అయ్యే అవకాశం ఉన్నది. అలాగే కుజుడు సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది భార్యాభర్తల మధ్య ఎడబాటుకి కారణమవుతూ ఉంటుంది. ఏదో ఒక కారణం వల్ల ఇబ్బంది కలగవచ్చు. ముఖ్యంగా ఏంటంటే స్త్రీ జాతకం అయితే సప్తమంలో కుజుడు నీచపడి ఉండడం వల్ల భర్త గారి యొక్క ప్రవర్తన, వారి యొక్క ఆలోచన, అలవాట్లు మీకు ఏదో కొద్దిగా అనుమానం రేకెత్తించే విధంగా ఉంటుంది. అంటే వాళ్ళు ఏదన్నా మన దగ్గర దాస్తున్నారా, ఏమైనా హెల్త్ ప్రాబ్లం ఉందా, ఆర్థిక పరంగా ఏమైనా బాగా ఇబ్బందులు పడుతున్నారా అన్న అనుమానం వచ్చే అవకాశం ఉంటుంది. అదే మగవారికైతే చాలా వరకు కొన్ని రుణ సమస్యలు, ఉద్యోగపరమైన ఇబ్బందులు, భార్యతో విభేదాలు, ఎఫైర్స్ ఏమన్నా ఉంటే దానివల్ల కూడా చికాకులు, కష్టాలు వచ్చే అవకాశం ఉన్నది. బట్ కుజుడు ఏదన్నా ఒక ఆందోళనకి కారణమవుతూ ఉంటాడు. నీచ కుజుడు రాశిని వీక్షించడం వల్ల ఆరోగ్యపరంగా కూడా జాతకుడు జాగ్రత్త పడవలసి ఉంటుంది. దాని తర్వాత ముఖ్యంగా శుక్రుడు, ఈ శుక్రుడే ఈ రాశికి యోగకారకుడు. మరి భాగ్యాధిపతిగా, చతుర్థాధిపతిగా తృతీయ స్థానంలో ఉచ్చులో ఉన్నాడు. అందువల్ల ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఏదైనా ఉద్యోగపరమైనటువంటి మార్పులు, గొప్ప హోదా లభించే అవకాశం ఉంది. అలాగే వ్యక్తిగతంగా మీకు, మీ కుటుంబంలో మీ భార్యకు కానీ మీ పిల్లలకు కానీ మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే బుధుడితో కలిసి ఉన్నాడు భాగ్యాధిపతి, అటు రాజ్యాధిపతి కలిసి ఒక మంచి భాగ్య రాజ్యాధిపతి యోగం ఏర్పరిచారు. అంటే ఇది కంపల్సరిగా మీరు వృత్తి మారడానికి అవకాశం ఉన్నది. ఏ వృత్తిలో ఉన్నా సరే ఏదో విధంగా దాన్ని వేరే విధంగా వేరే వృత్తిలోకి మారడం జరుగుతూ ఉంటుంది. అది కంపల్సరిగా గతంలో ఉన్నదానికంట కొద్దిగా మంచి ఉద్యోగం లాంటిదే అయ్యే అవకాశం ఉంది. చాలా వరకు తిరుగుతూ చేసే ఉద్యోగాలు లాంటివి, ఒకచోట స్టేషనరీగా కాకుండా తిరుగుతూ చేసే ఉద్యోగాలు లాంటివి ఈ సమయంలో వచ్చే అవకాశం ఉన్నది. ముఖ్యంగా విద్యార్థులు వారి యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో, పోటీ పరీక్షలో చాలా వరకు సక్సెస్ సాధిస్తారు. ఇది ఎక్కువగా మెడికల్ రంగంలో ప్రవేశానికి కానీ, రైల్వేలో ఉద్యోగానికి కానీ ప్రయత్నం చేస్తుంటే ఈ యొక్క గ్రహస్థితి మీకు చాలా బాగా సహకరిస్తూ ఉంటుంది. ఎందుకంటే చతుర్థంలో ఉన్న రవి కూడా దశమాన్ని వీక్షిస్తూ ఉంటాడు. ఎప్పుడూ కూడా రవి ఉచ్చులో ఉండడం కన్నా నీచలో ఉన్నప్పుడు, బలహీనంగా ఉన్నప్పుడే సర్వీస్కి, అంటే ప్రభుత్వ సర్వీస్కి బాగా ఉపయోగపడుతుంటాడు. అంటే ఉచ్చులో ఉన్న సర్వీస్ ఉన్న రవి ఏం చేస్తాడంటే బాగా రాజకీయ నాయకులకి, ఉన్నత స్థాయి ఐఏఎస్ లాంటి ఉద్యోగులకి ఉచ్చులో ఉన్న రవి ఉపయోగపడతాడు. అందువలన ఏంటంటే ఇది రెండు విధాలుగా ఇప్పుడు యాక్ట్ చేస్తుంది కాబట్టి మీరు రైల్వేలో సాధారణ సర్వీస్ ప్రవేశానికి కంపల్సరీగా అర్హత సాధిస్తారు. అయితే ఇక్కడ మకర రాశి, మకర లగ్నం వారు ఏదైనా సాఫ్ట్వేర్ రంగంలో ప్రవేశించాలన్నా కరెక్ట్గా ఉంది. రైల్వే ఓకే, సినిమా సంబంధించింది ఏదైనా ఇప్పుడు అంతా మీడియా యుగం నడుస్తుంది కాబట్టి అటు సినిమా ప్రపంచం అవ్వచ్చు, టీవీ అవ్వచ్చు, మీకు మీరే ఒక యూట్యూబ్ అవ్వచ్చు, లేదంటే ఒక న్యూస్ యాంకర్ అవ్వచ్చు, న్యూస్ రీడర్ అవ్వచ్చు. ఈ విధంగా కమ్యూనికేషన్స్ ద్వారా ఎక్కువ ఇప్పుడు మీకు అవకాశాలు ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఏదైనా కొత్తగా మీరు స్థాపించుకున్నా, లేదంటే ఎవరి దగ్గరన్నా ఒక సహాయకుడుగా, అసిస్టెంట్గా చేరి మీరు మీ యొక్క వృత్తిని ప్రారంభించి అంచెలంచెలుగా వెదగడానికి కూడా అవకాశం ఉన్నది. ఈ సమయంలో మీకు ఒక కొత్త పరిచయాలు, కొత్త స్నేహాలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. అంటే బాగా ప్రావీణ్యం ఉన్నటువంటి, బాగా ఎక్స్పర్ట్ అయినటువంటి వాళ్ళు మీకు తారసపడడం వల్ల వారి యొక్క గైడెన్స్తో మీ యొక్క ఉద్యోగాన్ని, మీ యొక్క విద్యను ఇంకా ఇంప్రూవ్ చేసుకుని ఇంకా డెవలప్మెంట్ అవ్వడానికి కారణమవుతూ ఉన్నది. బట్ ఏదైనా ఈ రాశి వారికి ఇప్పుడిప్పుడే అభివృద్ధి ప్రారంభమైంది. దానికి శని భగవానుడు కూడా మీకు సహకరిస్తున్నాడు కాబట్టి ఇకనైనా గతంలో జరిగిపోయింది పూర్తిగా సంపూర్ణంగా పక్కన పెట్టి మళ్ళా కొత్తగా మీ యొక్క నడక ప్రారంభిస్తే నెమ్మది నెమ్మదిగా అది సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. సాధారణంగా మనం ఇప్పుడు రాసులు, గ్రహాలు, నక్షత్రాల ఆధారంగా ఈ గోచార ఫలితాలు మాత్రమే చెప్పడం జరుగుతుంది 12 రాసుల వారికి కూడా. అంటే ఒకే రాశిలో కొన్ని కోట్ల మంది ఉండడం జరుగుతూ ఉంటుంది. అందరికీ ఒకేలాగన్నది ఎప్పుడూ కూడా ఉండదు. మనం ఇప్పుడు చెప్పిన ఫలితాలు కొన్ని పాజిటివ్ ఉండొచ్చు, కొన్ని నెగిటివ్ ఉండొచ్చు. అయితే ఏంటంటే మీ యొక్క జన్మ జాతకంలో ఆ జన్మ పత్రికలో మీకు ఏదైతే రాసి పెట్టి ఉందో అది మాత్రమే గోచార రీత్యా ఆ ఫలితాన్ని మీరు అనుభవించేలాగా ఈ గ్రహాలు చేయడం జరుగుతూ ఉంటుంది. జాతకంలో లేనిది మనం ఎంత ప్రయత్నం చేసినా గురువు ఎక్కడికి వచ్చినా కూడా జాతకంలో ఉంటేనే ఆ ఫలితం జరుగుతుంది.
ముఖ్యంగా సంతానం, వివాహం ఈ రెండు కూడా పూర్వజన్మ సుకృతం బట్టి, పూర్వజన్మ ఫలితం బట్టి ఆధారపడి ఉంటుంది. అందువలన గురువు 5లోకి వచ్చాడంటే సంతానం కలుగుతుంది, మీరు చెప్పారు కలగలేదు. సప్తమంలో గురువు వచ్చాడు, వివాహం వద్దన్నారు, అవ్వలేదు అంటే కుదరదు. ఎందుకంటే మీ జన్మపత్రికలో మీరు పుట్టినప్పుడు ఆ బ్రహ్మదేవుడు మీ జీవితంలో వివాహం రాసిపెట్టి ఉంటే వివాహం జరుగుతుంది, సంతానం రాసిపెట్టి ఉంటే సంతానం జరుగుతుంది. ఈ రెండు లేకుండా జరగలేదంటే కాదు. అందుకని మీరు మీ యొక్క జాతకాన్ని ఇంకా క్షుణ్ణంగా డీటెయిల్గా తెలుసుకోవాలంటే మీరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే మీకు తెలిసినటువంటి జ్యోతిష్కుడు, అంటే ముఖ్యంగా ఎప్పుడూ కూడా మీ కుటుంబం ఒక ఫ్యామిలీ లాగా, ఒక ఫ్యామిలీకి ఎలాగ డాక్టర్ ఉంటాడో ఒక ఫ్యామిలీ జ్యోతిష్కుడు ఉంటే వారి దగ్గర చూపించుకుంటే మీకు ఇంకా మంచి ఫలితాలు క్లారిటీగా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీ యొక్క జన్మజాతకం కేవలం మీ బట్టే కాకుండా మీ భార్య, మీ తల్లిదండ్రులు, మీ తోడబుట్టిన వారు, మీ యొక్క సంతానాన్ని బట్టి కూడా మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితులు అప్పటికప్పుడు కొన్ని ప్లస్ మైనస్ కూడా ఇస్తుంటాయి. కాబట్టి మీ యొక్క జన్మజాతకాన్ని పూర్తిగా తెలుసున్న మంచి జ్యోతిష్కుడి దగ్గర చూపించుకొని ఆ విధంగా మీరు ఫలితాలను తెలుసుకుంటే మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉన్నది. సో అలాగే ఏదన్నా జాతకంలో బలం పెరగాలంటే పుణ్య కార్యక్రమాల ద్వారా దైవ బలం పెంచుకునే అవకాశం ఉంది. అంటే ఎవరు ఎక్కువగా మనం దానం చేయడం వల్ల, ఇతరులకి సహాయం చేయడం వల్ల, వృద్ధులకి సహాయపడడం వల్ల మీ యొక్క పుణ్యఫలం పెరుగుతుంది. అంటే ఏదైనా అష్టమం అన్నది మన కష్టాలకు కారణమవుతుంది. మనం చేసే ధర్మాల ద్వారా, డొనేషన్స్ ద్వారా కంపల్సరిగా మీ యొక్క అదృష్టం పెరుగుతూ ఉంటుంది. ధర్మం అది చేసేటప్పుడు కూడా అది ఊరిగా పెద్దగా మనం ఈ పేరు చెప్పుకొని పబ్లిక్గా ఇంత పలానా ఇంత దానం చేసాం, ఈ పలానా గుడిలో ఒకసారి ఏం చేస్తుంటారంటే ఏదో ఫ్యాన్ ఒకటి వేస్తూ ఉంటారు, దానిపైన పలానా వాడు ధర్మం అని రాస్తారు, అంటే డొనేషన్ అని రాస్తారు. అలా చేయడం వల్ల ఇంకా ఎక్కువ పాపం కలిగే అవకాశం ఉంది. భగవంతుడు మనకి ఇచ్చాడు, భగవంతుడే మన ద్వారా చేయించుకుంటాడు, కానీ మనం భగవంతుడికి ఇవ్వడం అనేది ఎక్కడన్నా హాస్యాస్పదం. కాబట్టి అటువంటి ప్రయత్నాలు చేయకుండా సాధ్యమైనంత వరకు మీ యొక్క తాహతను బట్టి, మీ యొక్క స్థాయిని బట్టి కూడా ధర్మం చేయవలసి ఉంటుంది. లేనివాడు ఒక రూపాయి ధర్మం చేసినా అది అతడి ఖాతాలో ధర్మ ఫలితం కలుగుతుంది. అయితే ఉన్నవాడు వాడి స్థాయిని బట్టి వాడు కూడా రూపాయి చేస్తే వాడికి పెద్దగా ఫలితం రాదు, దానివల్ల ఉపయోగం కూడా లేదు. కాబట్టి ఏదన్నా ఒక పని చేసినప్పుడు అది అవతల వాడికి ఉపయోగం ఉండాలి, అది మీ యొక్క స్థాయికి తగ్గట్టుగా ఉండడం జరుగుతుంది. అందుకే మొత్తం మీద ఎక్కువ ధర్మ కార్యక్రమాలు చేయడం వల్ల కంప్లీట్గా మీ యొక్క దోషాలు పరిహారం అవుతాయి. అలాగే మూగజీవులకు కూడా సాధ్యమైనంత వరకు సేవ చేయడం అన్నది మంచిది. స్వస్తి.